ఐదవ రోజు ఎనిమిది మంది అభ్యర్థులు తొమ్మిది సెట్ల నామినేషన్లు దాఖలు. లోక్సభ ఎన్నికల నామినేషన్ల ప్రక్రియలో భాగంగా ఐదవ రోజు పార్లమెంట్ నియోజకవర్గానికి మొత్తం ఎనిమిది మంది అభ్యర్థులు తొమ్మిది సెట్ల నామినేషన్లను దాఖలు చేశారు. వీరిలో ఇద్దరు రాజకీయ పార్టీ అభ్యర్థులు కాగా మిగిలిన ఆరుగురు స్వతంత్ర అభ్యర్థులు ఉన్నారు. బీఆర్ఎస్ పార్టీ తరఫున కంచర్ల కృష్ణారెడ్డి రెండు సెట్ల నామినేషన్లు దాఖలు చేయగా, Social Justice Party of India తరఫున సుంకర లింగయ్య ఒక సెట్ నామినేషన్ దాఖలు చేశారు. స్వతంత్ర అభ్యర్థులుగా అఖిల్ సంపంగి ఒక సెట్టు, రేళ్ల పెద్ద నరసింహారావు ఒక సెట్టు, సుంకరి రమేష్ ఒక సెట్టు, అబ్దుల్ మాలిక్ ఒక సెట్టు, కిన్నెర యాదయ్య ఒక సెట్టు, పోలిశెట్టి వెంకటేశ్వర్లు ఒక సెట్టు నామినేషన్లు దాఖలు చేశారు. కాగా స్వతంత్ర అభ్యర్థుల్లో కిన్నెర యాదయ్య ఈ నెల పంతొమ్మిదిన ఒక సెట్టు నామినేషన్ దాఖలు చేసి ఐదవ రోజు మరో సెట్టు నామినేషన్ దాఖలు చేశారు. నల్గొండ లోక్సభ నియోజకవర్గ రిటర్నింగ్ అధికారి దాసరి హరిచందన నామినేషన్లను స్వీకరించారు.